Welcome to D Media. నేను మీ దేవేందర్. సో మేధావులు ఏదైతే హెచ్చరించారో అది నిజంగా మారుతుంది. అలాగే విషయ నిపుణులు ఏ అనుమానాన్ని అయితే వ్యక్తం చేశారో ఆ అనుమానం నిజంగా మారుతుంది. అవునండి, ఏఐ టెక్నాలజీ ఇన్నోవేషన్ వల్ల భారతదేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా వేల సంఖ్యలో ఉద్యోగాలు కోల్పోతారు, వందల సంఖ్యలో నిరుద్యోగులు తయారవుతారు. మరి యువత నిరుద్యోగం కోరల్లో చిక్కుకుంటుంది అని చెప్పి విషయ నిపుణులు ఎప్పటి నుండో హెచ్చరిస్తూ వచ్చారు. మరి అది నిజంగా మారుతుంది. మొన్న మైక్రోసాఫ్ట్ అధినేత సత్య నాదెళ్ల 15,000 మందిని ఉద్యోగాల నుండి తొలగించాము, ఇక ముందు కూడా మరికొంతమందిని తొలగించాల్సిన అవసరం ఏర్పడుతోంది, దీనివల్ల నేను చాలా ఒత్తిడికి లోనవుతున్నాను అని చెప్పి ప్రకటించారు. నిన్న ఇంటెల్ సంస్థ, మరి ఇంటెల్ సంస్థ తన గ్రూప్లో ఉన్న 25,000 మందిని ఉద్యోగాల నుండి తొలగించనున్నట్లు ప్రకటించింది. ఇవాళ టీసీఎస్ సంస్థ, మరి టాటా గ్రూప్ సంస్థ టీసీఎస్ 12,000 మందిని ఉద్యోగాల నుండి తొలగించనున్నట్లు ప్రకటించింది. కాబట్టి ఏఐ టెక్నాలజీ వల్ల అనుకున్నదే జరుగుతోంది. నిరుద్యోగం పెరుగుద్ది, పెద్ద మొత్తంలో IT నిపుణులు ఉద్యోగాలు కోల్పోతారు అన్న ఆ ఊహ లేదా అనుమానం నిజంగా మారుతుంది. కాబట్టి మరి అదే IT నిపుణులు
మానవ నిర్మిత టెక్నాలజీ అయిన ఏఐ టెక్నాలజీ దాని టూల్స్ నేర్చుకోవడం కష్టసాధ్యమవుద్దా అంటే కష్టమైన పనేం కాదు. ఏఐ టెక్నాలజీ వల్ల నువ్వు ఉద్యోగాన్ని కోల్పోవచ్చు, కానీ నీ చేతిలో మరో సువర్ణ అవకాశం కూడా ఏఐ టెక్నాలజీ వల్ల ఉంది. నిన్ను ఎంటర్ప్రెన్యూర్గా మార్చడానికి సకల సౌకర్యాలు కల్పిస్తోంది ఏఐ టెక్నాలజీ. కాబట్టి సో నిరుద్యోగంతో వేదనలు అనుభవించడం కంటే ఏఐ టెక్నాలజీ టూల్స్ నేర్చుకోవడం వల్ల ఎంటర్ప్రెన్యూర్గా మారే అవకాశాన్ని అది కల్పిస్తోంది. మరి ఆ కోణంలో మనం ఆలోచించగలిగితే నిరుద్యోగం నుండి మనం బయటపడొచ్చు, ఎంటర్ప్రెన్యూర్గా మారొచ్చు. మరి ఆ దిశగా ఆలోచించగలరా? సో ఏఐ టెక్నాలజీ టూల్స్ నేర్చుకోవడం అంత కష్టమవుతుందా? అయితే ప్రయత్నించి చూడండి. Thank you. Please subscribe our channel and support me.